వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. లోన్ ఎవరు కాదంటారు చెప్పండి? కొన్ని సందర్భాల్లో లోన్ని అవాయిడ్ చేద్దామన్నప్పటికీ కూడా అత్యవసరాలు, అలానే కొన్ని ముఖ్యమైన పరిస్థితుల వల్ల ఏదో రకంగా లోన్ తీసుకుంటుంటాం. అదే మన స్నేహితుల దగ్గర కావచ్చు, లేకపోతే బ్యాంకుల దగ్గర కావచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో బ్యాంకులు వెళ్ళినట్లయితే ఈ బ్యాంకుల్లో లోన్ ప్రాసెస్ అనేది చాలా లేట్ అవ్వే అవకాశాలు ఉంటుంది. మరి ఇందులో భాగంగానే చాలామంది లోన్ తీసుకోవడానికి కూడా చిరాకు అవుతూ ఉంటారు. అయితే ఎటువంటి పాన్ కార్డ్ లేకుండా మనం ఇన్స్టెంట్గా అంటే చిటికలోనే లోన్ అనేది మన ఖాతా రూపంలో పొందొచ్చు. మరి అది ఎలాగనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మరి గమనించండి, ఎవరైనా డబ్బులతో అవసరం అనేది ఉంటుంది, ఎవరికైనా అది సహజమే. అయితే డబ్బే జీవితాన్ని నడిపిస్తుంది కూడా. అత్యవసర సమయాల్లో డబ్బు చేతిలో లేకపోతే తెలిసిన వారినో లేదా స్నేహితులనో అడుగుతూ తీసుకుంటూ ఉంటాం. ఇక వారి దగ్గర కూడా లేకపోతే కనుక బ్యాంకులకు వెళ్ళి లోన్ తీసుకుంటాం. ఈ బ్యాంకుల్లో లోన్ తీసుకోవడం వల్ల వడ్డీ ఇంట్రెస్ట్ మనకి ఎలా వేస్తారో ప్రత్యేకంగా చెప్పాలా? ఇంట్రెస్ట్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. మరి ఆ లోన్ తీసుకునేటప్పుడు మన ఇంట్రెస్ట్ అనేది చూసి కూడా కొన్ని అత్యవసరాల సమయంలో తీసుకోక తప్పదు. మరి ఏదేమైనా సరే ఇటువంటి సమయంలో కూడా అర్జెంట్ నీడ్ అంటే బ్యాంకుల్లో కూడా ప్రాసెస్ అనేది లేట్ అవ్వచ్చు. మరి ఇటువంటి సమయంలో లోన్ అనేది ఇన్స్టెంట్గా ఎలా పొందాలి, పాన్ కార్డ్ లేకుండా కూడా డబ్బులు అనేది ఎంత పొందాలి, ఎలా ఏంటనేది తెలుసుకుందాం. అయితే ఇందాక చెప్పినట్లుగా లోన్ ప్రాసెస్ అనేది సమయం ఎక్కువగా తీసుకుంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు అనేది లేవు. అయితే పుట్టగొడుగుల్లా లోన్ ఇచ్చే యాప్స్ అయితే వచ్చేసాయి కదా, మనందరికీ తెలుసు. అవసరం ఉన్నా లేకపోయినా కూడా లోన్ కావాలా అంటూ వాళ్ళే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ విసిగిస్తున్నారు కూడా. మీలో ఎంతమంది ఇది ఫేస్ చేశారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే కొన్ని సందర్భాల్లో మనకి లోన్ కావాలరా ముర్రో అన్నా కూడా అత్యవసర సమయంలో కూడా లోన్ అనేది వేరంగా శాంక్షన్ చేయరు. అయితే ఏ యాప్లో అయినా బ్యాంక్లో అయినా లోన్ మంజూరు కావాలి అంటే పాన్ కార్డుతో పాటు సిబిల్ స్కోర్ మంచిగా ఉండాలి. అలా ఉన్నప్పుడే వారు లోన్స్ అనేది మంజూరు చేస్తారు. కానీ ఇక్కడ పాన్ కార్డు లేకుండానే 50,000 రూపాయల వరకు కూడా లోన్ అనేది తీసుకోవచ్చు. మరి అది ఎలా అంటున్నారో చూసేద్దాం. అయితే ఇక్కడ పాన్ కార్డ్ లేదు కాబట్టి ఖచ్చితంగా మీకు లోన్ కావాలనుకునేవారు సిబిల్ స్కోరు 750కి పైగా ఉండాలి. మరి ఇది చిన్న విషయం ఏమీ కాదు. ఇక లోన్ పొందేందుకు నెలవారీ సాధారణ ఆదాయంతో ఉద్యోగం కలిగి ఉండాలి. మీకు నెలకు కనీసం 15,000 రూపాయలు జీతం వస్తే సరిపోతుంది. అయితే లోన్ పొందేవారి వయస్సు అనేది 18 నుంచి 60 ఏళ్ల మధ్య ఉండాలి. దీంతో పాటు Aadhaar card, voter ID, current bill, 3 నెలల బ్యాంక్ స్టేట్మెంటు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, బ్యాంకు ఖాతా వివరాలు, మొబైల్ నంబరు, ఈ మెయిల్ ఐడి వంటివి కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటే ఏదైనా ఎన్బిఎఫ్సి సంస్థ యొక్క అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు అక్కడ పూర్తి సమాచారం అయితే అందుతుంది. విషయం ఏమిటి అంటే మీరు అక్కడ పాన్ కార్డ్ లేకుండా రుణం అనేది తీసుకోవచ్చు. ఈ విషయం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. చాలామంది బిగినర్స్ కూడా ఇటువంటి పరిస్థితులు ఉందా అనేది కూడా తెలియలేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇక్కడ మీరు పర్సనల్ లోన్ అనే ఆప్షన్ కూడా ఎంచుకోవాలి. తర్వాత ఆధార్ నంబర్ను ఎంటర్ చేయాలి. దీని తర్వాత మీరు పాన్ కార్డులో లింక్ చేసిన మొబైల్ నంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే సరిపోతుంది. వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతా వివరాలకు సంబంధించి అక్కడ అడగడం జరుగుతుంది. దాన్ని కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఫైనల్ ఓటీపీ అండ్ కన్ఫర్మేషన్ అనేది వెరిఫై చేసుకోమంటారు. ఇక అంతే, ఆ యొక్క సంస్థలు మనకి పాన్ కార్డ్ లేకుండానే ఇన్స్టెంట్గా మన బ్యాంక్ ఖాతాలోకి 50,000 రూపాయల వరకు కూడా లోన్ అనేది ఇస్తారు. మరి ఈ రకంగా లోన్ పొందాలి అనుకుంటే ఇప్పుడే మీరు ఒక వెబ్సైట్ని చెక్ చేయొచ్చు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి సందేహాలు ఉందో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.